నీ తండ్రినైనను నీ తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాదు. మత్తయి 10:37లో యేసు వారి మాట అన్నారు. నిర్గమకాండం 20:12లో నీ దేవుడైన యెహోవా అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. నిర్గమకాండము 21:15లో తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందవలెను. మత్తయి 10:37లో తల్లిదండ్రులను ద్వేషించమన్నారు, మరొక దిక్కున సన్మానించమన్నారు, మరొక దిక్కున తల్లిదండ్రులను కొట్టిన వాడికి మరణశిక్ష విధించమన్నారు. దేవుని మాటలు సంకుచితముగా ఉంటాయి. తల్లిదండ్రులను ఎందుకు సన్మానించమన్నారంటే వారు మనకి ఈ శరీరాన్ని ఇచ్చారు కనుక, వారి ద్వారా ఈ భూమి మీదకి వచ్చాము కనుక దేవుడు వారిని సన్మానించమన్నారు. తల్లిదండ్రులు దీవిస్తే దేవుడు మనకి ఈ భూమి మీద ఆయుష్యిస్తాడు, దీర్ఘాయుష్మంతులు అవుతాము. మరి తల్లిదండ్రులను ఎందుకు ద్వేషించమన్నాడు దేవుడు? మన తండ్రి అయినా తల్లి అయినా మనమైనా మన పిల్లలమైనా ఈ లోకం వారు కాము. మనమందరం పరలోకంలో దేవుని నివాసంలో ఉండేవారు. ప్రకటన 21:3. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తనే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ప్రకటన 21:23లో ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. మనము ఈ లోకవారం కాము. మనకి దేవుడి ఈ లోకంలో తండ్రిగా తల్లిగా పాత్ర ఇచ్చి ఉన్నాడు. తల్లి తండ్రులు దేవుళ్ళు.